పూర్తి వరంగల్కి, కొంత పార్ట్ ఖమ్మంకి, కరీంనగర్కి పోయేటువంటి అతి ముఖ్యమైనటువంటి రోడ్డు ఉప్పల్ రోడ్డు. ఉప్పల్ చౌరస్తా నుంచి మొదలుపెట్టి ఇవాళ సిఆర్ఎఫ్ వరకు ఇక్కడ ప్రయాణం చేయాలంటే ఈ 10 కిలోమీటర్ల రేంజ్లో ఒక గంట, గంటన్నర సేపు ప్రయాణం చేస్తే తప్ప బయటికి పోయే పరిస్థితి లేదు. గతుకుల రోడ్లు, ఎండాకాలం వచ్చిందంటేనేమో మొత్తం దుమ్మంతా షాపుల మీద పడుతుంది, వర్షాకాలం వచ్చిందంటేనేమో చెరువు లెక్క మారిపోతుంది. గతుకుల రోడ్ల మీద ప్రయాణం చేయలేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. నడుము నొప్పులతో, అదేవిధంగా వెహికల్స్ ఖరాబ్ అవుతున్నాయని చెప్పి మొత్తుకుంటా ఉన్నారు. దాని మీద తక్షణమే మేము రిపేర్ చేయాలని చెప్పి లోకల్ మంత్రి గారు మేము కొంత ప్రయత్నం చేసినాం. గడ్కరీ గారు నేనే స్వయం కొంత మాట్లాడినాం. అయినా కాంట్రాక్టర్ చేతులు ఎత్తేసి మాతో కాదు ఈ పని అని చెప్పి వాడు ఎత్తేయడం వల్ల వేరే కాంట్రాక్ట్ చేయడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. డెఫినెట్గా ఈ వినాయక చవితి లోపు అటువైపు ఇటువైపు నుండి సిమెంట్ రోడ్డు వేసే ప్రయత్నం చేస్తాం.